Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఒక Easy Snack Item చూపిస్తున్నాను. Poha Mixture, అటుకులతో మిక్చర్. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం కూడా ఈవినింగ్ స్నాక్ టైం స్నాక్ టైంలో తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి అటుకులు తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చి టూ కప్స్ తీసుకున్నాను. సో మీరు ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి ఎక్కువ కావాలన్నా కూడా ఎక్కువ తీసుకోవచ్చు. దాని తర్వాత వచ్చి కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. దాని తర్వాత వేయించిన శనగపప్పు కొద్దిగా తీసుకున్నాను. దాని తర్వాత పచ్చి శనగ్గింజలు తీసుకున్నాను. అంతే, దీనికి ఇంకేం ఎక్కువ అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం దీంట్లో ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయడం లేదు, జస్ట్ ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత అటుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం హైలో పెట్టినామంటే అటుకులు అనేది మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా మనకు బాగుండదు. సో అది కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి మెయిన్ అటుకులు ఫ్రై చేయడంలోనే ఉంటుంది. మనం అటుకులు ఎంత బాగా ఫ్రై చేసామంటే మనకు తినేటప్పుడు మిక్చర్ అనేది అంత క్రిస్పీగా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి కొంచెం స్లో అయినా కూడా మనం నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అది క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై చేసుకోవడం ఒక్కటే మనకు కొంచెం టైం పడుతుంది. రిమైనింగ్ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇది ఫ్రై చేసుకోవడం ఒక్కటే మనకు కొంచెం డిలే, బట్ కానీ మనం కన్సిస్టెన్సీ అనేది ఇది ఎంత బాగా ఫ్రై చేస్తామో అదే మనకు తినేటప్పుడు అంత బాగుంటుంది. మనము ఇది బాగా ఫ్రై అయిందా లేదా అని చూసుకోవాలంటే జస్ట్ మనం ఇట్లా ఒక అటుకులను తీసుకొని మనం ఇట్లా తుంచామంటే అది కొంచెం క్రిస్పీగా పొడి పొడిగా అయిపోవాలి. సో అలా వచ్చిందంటే మనకు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయినట్టే. లేదంటే మీరు కొంచెం తిని కూడా చూడొచ్చు, ఫ్రై అయిన తర్వాత అది కొంచెం కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నిందంటే మనకు కరెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. సో అది మాడిపోకుండా కొంచెం దగ్గరుండి మనం బయట ఎక్కడన్నా వెళ్ళి అటు ఇటు ఉండి మిక్స్ చేసామంటే అది మాడిపోతుంది. సో స్టవ్ దగ్గరే ఉండి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. ఇది మొత్తం మనం రోస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేయలేదు కాబట్టి. జస్ట్ నార్మల్ రోస్ట్ చేసేటప్పుడే అది బాగా రోస్ట్ అయిపోయిందంటే మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది.
ఇది బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. One or two tablespoons oil add చేసుకుంటున్నాను. ఇప్పుడు యాడ్ చేసాం కదా ఆయిల్, అంతే సరిపోతుంది, మనకి ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిశనగ గింజలు ఉన్నాయి కదా, సో అవి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక one or two minutes fry చేసామంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో వేయించిన శనగపప్పు కొద్దిగా తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా ఆయిల్లో ఒక two to three minutes fry అయిందంటే మనకు కొంచెం క్రిస్పీగా అయిపోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే, మనకు అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను దీంట్లోనే. దాని తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్, అలానే పసుపు, అలానే కారం, ఇవి తప్ప మనం ఇంకేం యాడ్ చేయం దీంట్లో. మనము టేస్ట్కి తగినట్టు ఉప్పు, పసుపు అండ్ కారం వేసుకున్నామంటే చాలు, ఇంకేం అవసరం లేదు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక శనగ్గింజలు వేయించి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా వేసేసుకుంటున్నాను నేను దీంట్లోనే. దాని తర్వాత పోహా మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై రోస్ట్, సో అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇందాక పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసాం కదా, ఇవంతా పోహాలో ఆ అటుకులతో బాగా మిక్స్ అయిపోతేనే మనకు ఆ టేస్ట్, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో అది కారము, ఉప్పు అంత అటుకులకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్నారంటే, అలానే ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకునేసినాక ఒక one or two minutes fry చేసేసుకున్నామంటే సరిపోతుంది. అంతే, Poha Mixture మనకు రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే ఇందులోనే మీరు డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. లేదంటే కూడా ఇప్పుడు నేను చూపించినట్టుగా నార్మల్గా కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ చాలా క్రిస్పీగా వచ్చింది.
ఇది చల్లారిన తర్వాత మనం గ్లాస్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ స్టీల్ బాక్స్లో అయినా కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మూత టైట్గా వేసామంటే మనకు చాలా రోజులు బాగుంటుంది అండ్ ఇదే టేస్ట్, ఇదే క్రిస్పీనెస్తో ఉంటుంది.